హాయ్ ఫ్రెండ్స్, ఈ వారం వచ్చేసి పుంగనూరు సంత దూడల సంతలో అయితే ఉన్నాము. దూడల రేట్లు వివరాలు అయితే అడిగి చూద్దాము, రైతులు వ్యాపారస్తులను అడిగి. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కనీసము ఈ వీడియోకు మంచి ఆవులు అయితే చూపిస్తా, దూడలు అయితే చూపిస్తాను. కంపల్సరీ ఐదు వందల లైకులు ఇస్తేనే నేను నెక్స్ట్ వారము వీడియో అయితే తీస్తాను. ఓకే, మరి కంపల్సరీ లైక్ చేయాలబా. ఇక్కడ వచ్చేసి ఒకటి భారీ హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది.
వదిలే నువ్వు ఫోటో దిగు అన్న పక్కల.
ఎన్నేళ్ళు ఉంటుంది నా? రెండేళ్ళు ఉంటుంది అది.
అంతే,
రెండేళ్ళు అయితే ఉంటుంది అని చెప్తా. ఎంత చెప్పినా రేటు?
యాభై వేలు చెప్పినాం.
యాభై వేలా? అది యాభై వేలు అయితే చెప్తున్నాడు. బాగా బాగా హెవీగా ఉంది. పలమనేరు అంట బ్రదర్ది. చూశారు కదా. ఎన్ని పళ్ళతో ఉంది?
రెండు పళ్ళు
రెండు పళ్ళతో ఉందా? అది రెండు పళ్ళతో అయితే ఉంది, హెవీగా ఉంది. యాభై వేలు అంటే కొద్దిగా తక్కువ ఉన్నట్టే ఉంది రేటు. ఇయ్యనా మీ దగ్గర ఉంటాయి ఇంకా?
ఉన్నాయి, ఇంకా మస్తుగా ఉన్నాయి, ఇంటికాడ ఉన్నాయి.
ఉంటే సెల్ నెంబర్ చెప్పు మీది. సెల్ నెంబర్ చెప్పు మీది.
Eight five double zero seven five eight two five two
Eight five double zero seven five eight two five two. అదే అనమాట. ఎవరన్నా కావాలంటే బ్రదర్ కాల్ చేయండి. రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, కూడా ఒకటి హెచ్ఎఫ్ దూడ అయితే ఉంది. ఇది ఏం చెప్పినారు? అది ఏం చెప్పినారు అన్నా?
నాలుగు వరకే.
ఇది వచ్చేసి పద్నాలుగు వేలకి అయితే అడుగుతున్నారు. రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇంకా కొన్ని అయితే అడిగి చూద్దాము. బాగా హెవీగా ఉంది దూడ వచ్చేసి. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో, పుంగనూరు సంతలో వచ్చేసి. ఇక్కడ కూడా జెర్సీ ఆవిడైతే బ్రదర్ తీసుకొచ్చాడు. ఎంత? పన్నెండు వేలా? పన్నెండు వేలకి అయితే చెప్తున్నాడు బ్రదరు. ఏ ఊరు నా మీది?
ఈ ఊరే పుంగనూరు.
పుంగనూరేనా? ఇంకా ఉంటాయా మీ దగ్గర?
ఉంటాయి.
ఉంటే నీ సెల్ నెంబర్ చెప్తా ఉన్నట్ల.
Double nine eight five six nine six nine
Double nine eight five six five six nine six five కాదు, ఈసారి చెప్పు, ఈసారి చెప్పు.
మళ్ళా సిక్స్ ఫైవ్ కాదు, six double nine eight five six nine six nine six eight.
Double nine eight five six nine six nine six eight. అది బ్రదర్ది పుంగనూరే అంట. ఇంకా ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. యా, ఇంకా ఇది ఒకటేనా తీసుకొచ్చింది ఇంకా?
ఇంకా ఉన్నాయి, ఇంటికాడ కావాలంటే ఇంకా ఐదు ఉన్నాయి.
ఆహా, అదే అనమాట. రేట్లు అయితే ఆ విధంగా ఉన్నాయి. ఇక్కడ కూడా రెండు దూడలు అయితే ఉన్నాయి. బ్రదర్ ఏం చెప్తారు ఇవి దూడలు? ఏం చెప్తారు రేటు?
జతనా పదమూడు వేలు చెప్తాను.
జత పదమూడు వేలా? అది హెచ్ఎఫ్ జెర్సీ క్రాస్ అనమాట. జత వచ్చేసి పదమూడు వేలకైతే చెప్తున్నాడు. రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఈయన ఉంటాయి మీ దగ్గర? ఈ రెండేనా ఉండేది? అది బ్రదర్ దగ్గర ఏమన్నా ఉంటే మీ ఫోన్ నెంబర్ చెప్తే ఎవరైనా ఫోన్ చేస్తారని చెప్పండి number.
Seven six seven five eight nine two one five one.
Seven six seven five eight nine two one five one. ఈ ఊరేనా?
మాది కదిరి.
కదిరా? కదిరి నుంచి వచ్చారా? అది కదిరి నుంచి వచ్చారంట. బ్రదర్ దగ్గర ఇంకా దూడలు అయితే ఉంటాయని చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇంకా కొన్ని అయితే అడిగి చూద్దాము.
పెద్దన్న ఒకటి జెర్సీ దూడనైతే తీసుకొచ్చాడు. అంటే ఓ సంవత్సరం అట్లా ఉంటుంది. నా ఎంత చెప్పినారు నా పెద్దన్న?
పద్నాలుగున్నర చెప్పిండ.
పద్నాలుగున్నర వెయ్యిగా అయితే చెప్తున్నాడు. ఓ ఓ సంవత్సరం అయితే ఉంటుంది. బాగుంది. పద్నాలుగున్నర అంటే రేట్లు అయితే తగ్గిస్తారు, కొంచెం అటు ఇటు ఉంటాయి సంతలో వచ్చేసి. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. కూడా హెచ్ఎఫ్ బాగా హెవీ దూడలు అయితే ఉన్నాయి. టూ ఇయర్స్ చూశారు కదా. బ్రదర్ వచ్చి రెండు రెండు ఇది కూడా మీదేనా? ఇది ఇది బాగుంది హెవీగా వచ్చేసి. ఏం చెప్పినారు నా ఇది జత ఏం చెప్పినారు?
జత ఎనభై వేలు, ఎనభై.
జత ఎనభై వేలు. అది జత ఎనభై వేలు అయితే చెప్పినాడు. బాగున్నాయి దూడలు.
రెండు రెండు పళ్ళు.
రెండు రెండు పళ్ళతో ఉన్నాయా? రెండు రెండు అంటే ఒక్కోటి నలభై వేలు.
ఒకటి నలభై.
అదే అదే ఒక్కోటి నలభై వేలు. బాగున్నాయి దూడలు వచ్చేసి. శమన్ ఏమన్నా వేయించారా సూది? ఇప్పుడు ఇప్పుడు రెండు నెలలు అయింది శమన్ వేసి. ఇది వచ్చేసి శమన్ వేసి రెండు నెలలు అయిందంట. ఇది వచ్చేసి మూడు నెలలు అయిందంట శమన్ వేసి. బాగా హెవీగా ఉన్నాయి దూడలు వచ్చేసి. ఎవరైనా కావాలంటే కంపల్సరీ కాల్ చేయండి. బాగా హెవీ దూడలు. హెచ్ఎఫే కదా, ప్యూర్ హెచ్ఎఫే కదా? ప్యూర్ హెచ్ఎఫ్ అంట. ఇది వచ్చేసి మూడు నెలలు శమన్ వేసి. ఇది రెండు పళ్ళతో ఉందా?
రెండు పళ్ళు.
ఇది కూడా రెండు పళ్ళతోనే ఉందంట. చూశారు కదా, చాలా బాగా హెవీగా ఉంది దూడ వచ్చేసి. నా నీ సెల్ నెంబర్ చెప్తావా? ఏ ఊరు మీది?
మాది చింతామణి.
చింతామణి. అది చింతామణి అంటే దూడలు అయితే హెచ్ఎఫ్ దూడలు బాగా నమ్మకంగా అయితే ఉంటాయి చింతామణిలో దూడలు అంటే. నంబర్ చెప్పునా మీది?
తొమ్మిది ఆరు మూడు రెండు నాలుగు రెండు మూడు ఐదు ఐదు ఆరు.
తొమ్మిది ఆరు మూడు రెండు నాలుగు రెండు మూడు ఐదు ఐదు ఆరు. అది బ్రదర్ దగ్గర ఇంకా దూడలు అయితే ఇంటికాడ ఉంటాయి కదా.
ఉంటాయి.
ఎవరైనా కావాలంటే ఈ అవకాశము
ఫోన్ చేయమని రెండు.
సెల్ బ్రదర్ సెల్లుకు ఎనీ టైం ఫోన్ చేసినా కూడా దూడలు అయితే ఇంటి దగ్గర అయితే ఉంటాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. చాలా హెవీగా ఉన్నాయి. ఒక్కొక్కటి నలభై వేలు అంటే చాలా తక్కువే. దూడలు కూడా బాగున్నాయి. ఇప్పుడు శమన్ కూడా వేశారంట. ఇది మూడు నెలలు, ఈ దూడ ఇది వచ్చేసి రెండు నెలలు అయితే దూడకు శమన్ అయితే వేశారు. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేయండి. చింతామణి అంట బ్రదర్ది. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. ఓకే మరి సరేలేనా? సర్లే ఓకే. హెచ్ఎఫ్ దూడ అయితే ఉంది, బాగుంది హెవీగా. పదకొండు వేలుగా అయితే రైతు చెప్తున్నాడు. బాగా హెవీగా ఉంది. ఏ ఊరు నా మీది?
ఊటూరు.
ఊటూరా? ఇయేనా ఉంటాయి మీ దగ్గర? ఇంకా ఉంటాయా మీ దగ్గర? అంటే నీ సెల్ నెంబర్ చెప్తావా ఏమన్నా?
గుర్తులేదు, ఐడియా లేదు.
యా ఊరు?
ఊటూరు
ఊటూరు ఎక్కడ అది?
షుగర్ ఫ్యాక్టరీ కాడ.
షుగర్ పుంగనూరు దగ్గరేనా? పుంగనూరు దగ్గర షుగర్ ఫ్యాక్టరీ దగ్గర ఊటూరు అంట. బ్రదర్ దగ్గర ఇంకా ఉన్నాయని చెప్తున్నాడు. పదకొండు వేలకైతే అయితే చెప్తున్నాడు. బాగున్నాయి దూడలు. ఈ వారం సంతలో కొద్దిగా రేట్లు అయితే తక్కువే ఉన్నాయి. ఇంకా కొన్ని అయితే అడిగి చూద్దాము. ప్యూర్ హెచ్ఎఫ్ దూడ అయితే ఉంది.
ఇది ఒకటే పదహైదు వేలా? ఇది ఒకటి పదహైదు వేలకి అయితే చెప్తున్నాడు హెచ్ఎఫ్. ఇక్కడ జెర్సీ దూడ కూడా ఉంది. ఇది అని చెప్తున్నారు బ్రదర్?
పన్నెండు వేలు సార్.
ఇది పన్నెండు వేలు. రేట్లు అంతే ఉండవు కదా, తగ్గిస్తారు కదా?
తగ్గిస్తాం.
అవులే, బేరం ఆడితే తగ్గిస్తారు. ఉంటాయా మీ దగ్గర ఇంకా?
ఉంటాయి.
ఉంటే నీ సెల్ నెంబర్ చెప్తావా?
Double nine eight five six nine six nine six eight.
Double nine eight five six nine six nine six eight. ఏ ఊరు? పుంగనూరేనా? అదే ఇంకా బ్రదర్ దగ్గర దూడలు అయితే ఉంటాయని చెప్తున్నాడు. సెల్ నెంబర్ కూడా మీకైతే ఇచ్చాను. ఓకే, ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేయండి. సర్లే బ్రదర్, ఓకే. బ్రదర్ రెండు జెర్సీ దూడలు అయితే తీసుకొచ్చాడు, బాగా హెవీగా ఉన్నాయి.
అడ్వాన్స్ నేను చెప్తాను నీకు.
ఏం చెప్తారు బ్రదర్? ఇవి ఏం ఏం చెప్తారు రేటు? జత నలభై వేలా? అది జత వచ్చేసి నలభై వేలుగా అయితే చెప్తున్నాడు బ్రదరు. బాగున్నాయి దూడలు వచ్చేసి. ఈ ఊరేనా? ఉంటే నీ సెల్ నెంబర్ చెప్తా ఉంటే మీ దగ్గర ఇంకా సెల్ నెంబర్ చెప్పు చెప్పు.
Nine six five two five four seven two five zero.
Nine six five two five four seven two five zero. అదే బ్రదర్ది పుంగనూరు అంట. హెచ్ఎఫ్ జెర్సీ దూడలు అయితే ఇంటి దగ్గర కూడా ఉంటాయని చెప్తున్నాడు. ఓకే, ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేయండి. బాగున్నాయి దూడలు. ఇంత సంవత్సరం ఉంటాయా దూడలు? ఒకటి వన్ ఇయర్ సంవత్సరం పైన అయితే ఉంటాయని చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేయండి. మీ ఫోన్ నెంబర్లు కూడా ఇస్తున్నాను. ఓకే, మరి ఇక్కడ బ్రదర్ పలమనేరు నుంచి దూడలు అయితే తీసుకొచ్చాడు. ఇక్కడ హెచ్ఎఫ్ దూడ అయితే హెవీగా ఉంది బ్రదర్ వచ్చి. బ్రదర్ ఏం చెప్తావు ఇదే? ముప్పై రెండు వేలు. ఇది ముప్పై రెండు వేలుగా అయితే చెప్తున్నాడు. ఒకటిన్నర సంవత్సరము అట్లా ఉంటుంది. ఇంకా పనులు అయితే వేయలేదని బ్రదర్ చెప్తున్నాడు. ఇది కూడా హెచ్ఎఫ్ దూడే. ఇదేం చెప్పినావు నా బ్రదర్? పదిహేడున్నర. ఇది కూడా పదిహేడున్నర. ఇది వన్ అండ్ హాఫ్ ఇయర్ అయితే ఉంటుంది. ఎవరైనా కావాలంటే బ్రదర్కు కాల్ చేయొచ్చు. నంబర్ చెప్తావా నీది? నంబర్ చెప్పు చెప్పు.
Six three zero three five three two three seven four.
Six three zero three five three two three seven four. అది పలమనేరు బ్రదర్ది. ఎవరైనా కావాలంటే కాల్ చేయొచ్చు. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. బాగా హెవీగా ఉన్నాయి దూడలు వచ్చేసి. ఓకే, మరి ఇక్కడ కూడా ఒకటి జెర్సీ దూడ అయితే ఉంది. బాగున్నాయి దూడ వచ్చేసి. రేట్ ఎంత చెప్తాడో మరి అడిగి చూద్దాము. నా పెద్దనా ఏం చెప్పినావు నా పెద్దనా?
ఇదే ఇరవై చెప్తాను.
ఇరవై ఐదా? ఇరవై ఐదు వేలు. పనులు వేసిందా లేదా?
లేదు లేదు
పనులు అయితే వేయలేదని చెప్తున్నాడు. ఇరవై ఐదు వేలకి అయితే చెప్తున్నాడు రేట్ అయితే. ఓకే, ఇవేనా ఉంటాయా మీ దగ్గర? ఇదేనా ఇంకా ఉన్నాయా? ఇదొకటేనా? అది బ్రదర్ దగ్గర అయితే ఉండేది ఇదొకటే అని చెప్తున్నాడు. ఇక్కడ కూడా ఇంకో రైతు జెర్సీ హెచ్చపావున దూడ అయితే తీసుకొచ్చాడు. నా ఇదేం చెప్పినారు నా? ఏం చెప్పారు ఇది?
అది పదహైదు అన్న చెప్తా.
పదహైదున్నర.
చూడే మనాలే చూడే.
పదహైదున్నర పదహైదున్నర వెయ్యి అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. ఇది కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్ అయితే ఉంటుంది. సంతలో వచ్చేసి రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి పుంగనూరు సంతలో. ఎవరైనా కావాలంటే ఫోన్ నెంబర్లు కూడా ఇచ్చాను. ఓకే ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట ఈ వారం సంతలో వచ్చేసి ఇవి దూడలు అయితే చూపించాను. ఓకే, రేట్లు కూడా చాలా తక్కువైతే ఉన్నాయి. రైతుల నంబర్లు కూడా ఇచ్చాను. ఎవరైనా కావాలంటే వాళ్ళకి కాల్ చేసి కాంటాక్ట్ చేయండి. ఓకే, వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, మరికొత్త వీడియోతో మేము ముందుకైతే వస్తాను. ఓకే మరి బాయ్.